2024 కొత్త ఏడాదిలో ధనుసు రాశి వారికి ఎలాంటి ఫలితాలు రానున్నాయి? ముఖ్యంగా శని రాహు యొక్క ప్రభావంతో వీరి జీవితంలో ఏ మార్పులు జరుగుతున్నాయి? ఏ ఏ పరిహారాలు పాటించాలి? 2024 జ్యోతిష్య శాస్త్రం ప్రకారం నూతన సంవత్సరంలో ధనుస్సు రాశి వారిపై గ్రహాల ప్రభావం ఏ మేరకు ఉంటుంది? కొత్త ఏడాదిలో వీరికి ఎలాంటి ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. అన్నిటికన్నా ముందు మా ఛానల్ని మీరు మొదటిసారి చూస్తున్నట్టయితే కనుక ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. దీనివల్ల మేం చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ ద్వారా మీ దాకా చేరుతుంది. ఇక 2024 జ్యోతిష్యం ప్రకారం ధనుసు రాశి వారికి నూతన సంవత్సరంలో మిశ్రమ ఫలితాలు రానున్నాయి. గురుడు తొలి అర్ధభాగంలో అంటే ఏప్రిల్ నెల వరకు 9వ స్థానంలో ఉండటం వల్ల ధనుసు రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. ఈ కాలంలో మీకు కెరియర్ పరంగా పురోగతికి అవకాశాలు వస్తాయి. శనిదేవుడు ఈ రాశి నుంచి 3వ స్థానంలో సంచారం చేయటం వల్ల విద్య, ప్రేమ జీవితం, ఆర్థిక వ్యవస్థలో సానుకూల ఫలితాలు వస్తాయి. రాహువు, కేతువులు 4, 10వ స్థానం నుంచి సంచారం చేయటం వల్ల మిశ్రమ ప్రభావం పడుతుంది. ఈ నేపథ్యంలో కొత్త సంవత్సరంలో ధనుసు రాశి వారికి ఏ ఏ శుభ అశుభ ఫలితాలు రానున్నాయనే పూర్తి వివరాలను ఇప్పుడు కూలంకషంగా తెలుసుకుందాం. మొదటిగా గ్రహాలన్నిటిలోనూ గురుడి ప్రభావంతో వీరికి ఎటువంటి ఫలితాలు కలుగుతాయో చూద్దాం. ఈ రాశి నుంచి గురుడు కొత్త ఏడాది ప్రారంభంలో 5వ స్థానంలో సంచారం చేయటం వల్ల శుభ ఫలితాలు రానున్నాయి. విద్యార్థులకు ఈ సమయం చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. వీరు కెరియర్ పరంగా ముందుకు దూసుకు వెళతారు. మంచి మంచి నిర్ణయాలు తీసుకుంటారు. మంచి ప్రణాళికతో బాగా చదువుతారు. చదువు మీద ఎక్కువగా శ్రద్ధ పెడతారు. భవిష్యత్తుపై దృష్టి పెడతారు. ఇక మీరు గొప్ప ప్రయోజనాలు పొందుతున్నారు. షేర్ మార్కెట్లో పనిచేసే వ్యక్తులు మంచి విజయాలు సాధిస్తారు. పనిచేసే వారికి ప్రమోషన్ లభిస్తుంది. మీరు పెట్టే పెట్టుబడులకు మంచి లాభాలు వస్తాయి. ఈ విధంగా ఉద్యోగ వ్యాపార రంగాల్లో ఉన్నవారికి సమయం చాలా బాగుంది. ముఖ్యంగా షేర్ మార్కెట్లో పెట్టుబడులు పెట్టేవారికి మంచి లాభాలు వస్తాయి. వ్యాపారంలో పెట్టుబడులు లాభిస్తాయి.
ఇక శనిదేవుని ప్రభావంతో వీరి జీవితం ఎలా ఉంటుంది అనేది చూద్దాం. కొత్త ఏడాదిలో శనిదేవుడు ఈ రాశి నుంచి మూడో స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీకు శుభ ఫలితాలే రానున్నాయి. మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. మీ ధైర్యం కూడా పెరిగే అవకాశం ఉంది. సోదరుల మధ్య మనస్పర్ధలు వచ్చే అవకాశం ఉంది. జాగ్రత్త. ఈ కాలంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. టెక్నాలజీ పరంగా మరింత ముందుకు వెళతారు. ఇక మీ తోబుట్టువులు, మీ సోదరులతో జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ఆస్తి విషయాల్లో ఇద్దరి మధ్య మనస్పర్ధలు, గొడవలు వచ్చే అవకాశాలున్నాయి. జాగ్రత్త. ఇక సూర్యుడి ప్రభావంతో ఈ రాశి వారికి ఎలా ఉంటుంది? గ్రహాలకు రారాజుగా పరిగణించే సూర్యుడు కొత్త ఏడాదిలో ఏప్రిల్ 14 తర్వాత గురువుతో కలయిక జరపనున్నాడు. 12 సంవత్సరాల తర్వాత ఈ అరుదైన కలయిక జరగడం వల్ల మీ జీవితంలో అనేక మార్పులు వస్తాయి. ఈ కాలంలో పిల్లల వైపు నుంచి శుభవార్తలు వస్తాయి. వారి కెరీర్ పరంగా దూసుకు వెళతారు. గురువులకు ఈ కాలంలో మంచి గౌరవం లభిస్తుంది. ఇక కుజుడి ప్రభావంతో, అంటే కుజగ్రహ ప్రభావం మీపైన ఎలా ఉంటుంది అనేది చూద్దాం. కొత్త ఏడాదిలో కుజుడు ఈ రాశి నుంచి 6వ స్థానం నుంచి సంచారం చేస్తున్నాడు. ఈ సమయంలో మీ ఆరోగ్యం ప్రభావితమయ్యే అవకాశం ఉంది. ఉద్యోగులు కార్యాలయంలో మంచి ఫలితాలు పొందుతారు. మీకు విదేశీ సంబంధాల నుంచి ప్రయోజనం లభించే అవకాశం ఉంది. కొత్త ఏడాదిలో ఆధ్యాత్మికతపై ఆసక్తి పెరుగుతుంది. అంటే ఆలయాలు సందర్శిస్తారు. మరోవైపు మార్చి 15వ తేదీ తర్వాత కుంభరాశిలో శనిదేవుడితో కలయిక జరపడం వల్ల మీరు అద్భుతమైన ఫలితాలు పొందే అవకాశం ఉంది. ఆకస్మిక ధనలాభం వచ్చే అవకాశాలు ఉన్నాయి. మీ ఆదాయ మార్గాలు పెంచుకోవాలనే ఆలోచన చేస్తారు. దానికి తగ్గట్టు ప్రణాళికలు కూడా రచిస్తారు. దీంతో మీ కెరియర్ బాగుంటుంది. ఇక రాహు గ్రహ ప్రభావం ఈ రాశిపై ఎలా ఉంటుందో చూద్దాం. ఈ రాశి నుంచి రాహువు 2024లో 4వ స్థానంలో ఏడాది పొడవునా మీనరాశిలో సంచారం చేయనున్నాడు. ఈ సమయంలో ధనుస్సు రాశి వారికి మిశ్రమ ఫలితాలు రానున్నాయి. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. కుటుంబ సౌఖ్యం ఉంటుంది. కుటుంబంలో పిల్లలు, జీవిత భాగస్వామి యొక్క సపోర్ట్, సహకారాలు మీకుంటాయి. మీ మాటకు విలువ పెరుగుతుంది. విదేశాల్లో ఉంటూ వ్యాపారం చేసేవారికి ముఖ్యంగా మంచి ప్రయోజనాలు లభిస్తున్నాయి. ఉన్నత విద్య కోసం PhD చేయాలనుకునే వారికి మంచి అవకాశాలు వస్తాయి కూడా. ఇక శుక్రుడి ప్రభావం ఈ రాశి వారి మీద ఎలా ఉంటుంది, దీంతో ఎటువంటి మార్పులు ఉంటున్నాయో చూద్దాం.
ఈ రాశి వారికి శుక్రుడు రాహువు ప్రభావంతో సానుకూల ఫలితాలు రానున్నాయి. ఏప్రిల్ 24 తేదీ వరకు శుక్రుడు 4వ స్థానంలో రాహువుతో కలయిక జరపనున్నారు. ఈ సమయంలో మీరు ఏదైనా ఆస్తిని కొనుగోలు చేయొచ్చు. అది మీకు కలిసొస్తుంది. కొత్త వాహనం కొనుక్కునే వారికి వారి కల నెరవేరొచ్చు. మీ కుటుంబ జీవితంలో ఆనందంగా ఉంటుంది. ఈ సమయంలో మీ ఖర్చులు కూడా పెరగచ్చు, కాబట్టి జాగ్రత్త. ఇక కేతు గ్రహ ప్రభావం వీరి మీద ఎలా ఉంటుంది? కొత్త ఏడాదిలో ఈ రాశి నుంచి కేతువు 10వ స్థానం నుంచి సంచారం చేయనున్నాడు. కేతువు సంచారం వేళ ధనుస్సు రాశి వారికి శుభ ఫలితాలు రానున్నాయి. కేతువు అనుగ్రహంతో వ్యాపారులకు మంచి లాభాలొచ్చే అవకాశం ఉంది. పెట్టుబడులు ఒక్కసారిగా ఊపందుకుంటాయి. పెట్టుబడుల్లో మంచి ఫలితాలు ఉంటాయి. మీరు శత్రువులను ఓడించడంలో పూర్తి విజయాన్ని సాధిస్తారు. వ్యాపారులకు మంచి లాభాలు వస్తాయి. మీరు ఆధ్యాత్మికతపై ఆసక్తి కలిగి ఉంటారు. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ప్రేమ జీవితం ఎలా ఉంటుంది? కొత్త ఏడాదిలో ధనుస్సు రాశి వారికి ప్రేమ జీవితంలో శుభప్రదంగా ఉంటుంది. మీ కోరికలు నెరవేరే అవకాశం ఉంది. మీ వైవాహిక జీవితం సంతోషంగా ఉంటుంది. ఈ కాలంలో మీకు ఇష్టమైన వారితో కలిసి విదేశాలకు వెళ్ళే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. కాబట్టి వీరి ప్రేమ జీవితం బాగుంటుంది. ఇక ధనుస్సు రాశి వారి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంటుందో చూద్దాం. ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఆరోగ్యపరంగా సాధారణంగానే ఉంటుంది. సంవత్సర ప్రారంభంలో గురుడి ప్రభావంతో ఆరోగ్యపరంగా సానుకూల ఫలితాలు వస్తాయి. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే అవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇక 2024లో పరిస్థితులు కొంత ప్రతికూలంగా ఉండొచ్చు. మీకు కడుపు, గుండె, మధుమేహం వంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. ఇక వీరి వ్యాపారం, కెరియర్ పరంగా ఏ విధంగా ఉంది? ఈ రాశి వారికి కొత్త ఏడాదిలో ఉద్యోగం, వ్యాపారం, ఆర్థిక పరంగా శుభ ఫలితాలే రానున్నాయి. ఉద్యోగులకు ఆఫీస్లో పని జీవితం బాగుంటుంది. ఆఫీస్లో ఉద్యోగుల సహకారాలు ఉంటాయి. పై అధికారుల అండదండలు, సపోర్టు ఉంటుంది. మీ పనికి, టాలెంట్కి గుర్తింపు ఉంటుంది. అంతేకాదు మీకు ఇంక్రిమెంట్స్, ప్రమోషన్స్ రావచ్చు. ఇక పోటీ పరీక్షకులకు హాజరయ్యే వారికి కొత్త సంవత్సరంలో విశేష ఫలితాలు రానున్నాయి.
కాబట్టి కొత్త సంవత్సరంలో పోటీ పరీక్షలు రాసేవారికి శుభ సమయమనే చెప్పాలి. ఫలితాలు మీకు అనుకూలంగా రానున్నాయి. ఇక వ్యాపారులకు మంచి లాభాలు వచ్చే అవకాశాలున్నాయి. వీరు పెట్టే పెట్టుబడులు మూడింతలు ఆరుంతలుగా వీరికి ఫలితం బాగుంటుంది. పెట్టుబడులు మంచి లాభాలను ఇస్తాయి, లాభాలు వస్తాయి. అయితే కొత్త ఏడాదిలో ఆస్తికి సంబంధించి కొన్ని వివాదాలు కూడా తలెత్తే అవకాశం ఉంది ధనుస్సు రాశి వారికి. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. ఇక ఈ రాశివారు పాటించవలసిన పరిహారాలు. ఈ రాశివారు కొత్త ఏడాదిలో క్రమం తప్పకుండా శ్రీరామరక్ష స్తోత్రాన్ని పఠించాలి. మీరు రుద్రాక్షను ధరించాలనుకుంటే 8 ముఖాల రుద్రాక్షలు మీకు ప్రయోజనకరంగా ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.